L Shivanjal, Sub Inspector of Police, Mantralayam. ఈ దినము అనగా ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన వినయ్ కుమార్ అలియాస్ శరత్ అనే వ్యక్తి మంత్రాలయం పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి తన తల్లిదండ్రులు మంత్రాలయంలోనే ఉన్నారు అని చెప్పి వాళ్ళ అమ్మను కూడా తోలుకురావడం జరిగింది. మేము విచారించగా అతనిని రెండు వేల పన్నెండవ సంవత్సరం ఇరవై ఎనిమిదవ తేదీన ఒకటో నెలలో ఈ రాఘవేంద్రపురం గ్ర- పురానికి చెందిన వినయ్ కుమార్ అనే వ్యక్తి, ఆరు సంవత్సరాల పిల్లవాడు తప్పిపోవడం జరిగింది. As per police station records ప్రకారం కూడా క్రైమ్ నెంబర్ ఐదు బార్ రెండు వేల పన్నెండులో ఒక బాయ్ మిస్సింగ్ కేసు రిపోర్ట్ చేయడం జరిగింది. పిల్లవాడు చాలా కాలం వరకు దొరకనందున ఆ కేసు అలాగే యుఎన్ చేయడం జరిగింది. ఈ దినం ఆ పిల్లవాడు వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను గుర్తుపట్టాడు. గుర్తుపట్టి ఈమె మా అమ్మ అని చెప్పాడు. వివరాల్లోకి వెళితే ఇతను చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మంత్రాలయంలో ఏడుస్తూ ఉంటే కొంతమంది ఎవరో చేరదీసి హైదరాబాద్లోని అగపే ఆర్ఫన్ స్కూల్లో హాస్టల్లో జాయిన్ చేసినారు. అక్కడ అతను మంత్రాలయం నుంచి వచ్చినారని చెప్పేసి నోట్ చేసుకున్నారని ఇతనే చెప్పాడు. తర్వాత ఆ అగపే ఆర్ఫన్ స్కూల్ నుంచి ఇతను ఒక ఐదు సంవత్సరాల కిందట బయటికి వచ్చేసాడు. బయటికి వచ్చి ఒక సికింద్రాబాద్లోని రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కి, ఆ ట్రైన్ నుంచి డోన్లో దిగి అక్కడ రమేష్ బైక్ మెకానిక్ అనే వ్యక్తి దగ్గర మూడు సంవత్సరాలు బైక్ మెకానిక్గా పనిచేశాడు. తర్వాత అతను చదువుపై ఇంట్రెస్ట్ పెట్టుకొని అక్కడే జెడ్పిఎస్ స్కూల్ డోన్లో పదో తరగతి ఓపెన్గా చేయడం జరిగింది. అందులో పాస్ అయిన వెంటనే చదువు మీద ఆసక్తి కనబరిచి అక్కడ ఉన్న గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో తను అనాథ అని చెప్పేసి, తల్లిదండ్రులు లేరని చెప్పి ఇతను అక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సిఈసిలో జాయిన్ అయ్యి, ఆ ప్రిన్సిపల్ గారు కూడా ఇతనికి ఎస్సీ హాస్టల్లో ఆతిథ్యం ఇచ్చి కొంచెం కేర్ తీసుకొని చదివించడం జరిగింది. తదుపరిగా డోన్లో ఒకసారి హైదరాబాద్ నుంచి పత్తిపాటి సింగనరావు అనే అడ్వకేటు మరియు వాళ్ళ దంపతులు వెళ్తుండగా ఆ రైల్వే స్టేషన్లో ఇతను అతన్ని చూసిన వెంటనే తన యొక్క గతాన్ని కొంతవరకు మాత్రమే గుర్తుంది, నా మంత్రాలయం అని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో కూడా అతను ఆగపే ఆర్ఫన్ స్కూల్లో ఆ అడ్వకేట్ విజిట్ చేసినప్పుడు అతని కూడా అప్పుడు ఆ సమయంలో చెప్పడం జరిగింది. కావున రెండోసారి అతన్ని కనబడేసరికి ట్రైన్లో మళ్ళీ అతనికి చెప్పినారు. ఆ దంపతులు చొరవ తీసుకొని అతను మంత్రాలయంలోని నాకు కూడా ఫోన్ చేసి ఆ మిస్సింగ్ కేసు ఏదో ఉందని చెప్పారు. మేము రికార్డులన్నీ సెర్చ్ చేశాము. సరిగా సంవత్సరం చెప్పనందున మేము అతన్ని కనుక్కోలేకపోయాము. అందులో అతను పేరు శరత్గా అన్ని రికార్డ్స్లలో ఉంది. తప్పిపోయినప్పుడు అతని పేరు వినయ్ కుమార్గా ఉన్నందున సరిగా దాన్ని ట్రేస్ చేయలేకపోయాము. కానీ ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చి గతంలో తప్పిపోయినప్పుడు అతని ఫోటోలు, పాంప్లెట్ చూసినప్పుడు అతను రెండు వేల పన్నెండులో తప్పిపోయినాడని తెలిసింది. ఆ తెలిసిన వెంటనే ఆ రికార్డ్ చూస్తే ఆ కేసు కూడా ఉంది. తదుపరి చర్య నిమిత్తము అది ఉన్నతాధికారులకు తెలియజేశాము. చట్టప్రకారమైన చర్యలు తీసుకుంటాము. ప్రస్తుతం ఆ పిల్లవాడు ఆమె నా తల్లి అని చెప్పి ఒప్పుకోవడం వల్ల వాళ్లకు అప్పగించడం జరుగుతుంది.